ఈరోజు గురువారము. నా పూజ ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. మూడు దత్తుడికి తులసి దళాలతోటి తులసి దళం ఒక్కొక్కటి పెట్టాను. గోమాతకు, దత్తుడికి, ఈ దత్తుడికి పత్రిదళం, గులాబీ పువ్వు పెట్టాను. ఈ దత్తుడికి తులసి దళం. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్స్ పెట్టండి దయచేసి. ధన్యవాదములు. పత్రిదళంతో గులాబీ పువ్వు, పత్రిదళము దత్తుడికి పెట్టాను. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ధూపం, ఇంకో నైవేద్యం, జపం చేసుకుంటాను. గురుదేవ దత్త.